News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంక్షేమ సంఘం భవనమునందు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం ఆధ్వర్యంలో బెస్ట్ ప్రెసిడెంట్ ప్లాటినం అవార్డు గ్రహీత నిడదవోలు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ కీర్తి ఆంజనేయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ విచ్చేసి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు అధ్యక్షులుగా విజయవంతంగా పనిచేసి అందరి మన్ననలను పొంది రోటరీ డిస్టిక్ 3020లో బెస్ట్ ప్రెసిడెంట్గా ప్రతిష్టాత్మక ప్లాటినం అవార్డును, రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలుకు బెస్ట్ రోటరీ క్లబ్ ప్లాటినం అవార్డును సాధించడంతో పాటు 29 ప్రతిష్టాత్మకమైన అవార్డులను సాధించారని, అటువంటి వ్యక్తికి రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం తరపున ఘన సన్మానం చేయడం గర్వించదగ్గ విషయమని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు బలగం అప్పారావు మాట్లాడుతూ, తాను పనిచేసిన రోటరీ క్లబ్ నిడదవోలుకి, రోటరీ క్లబ్ అధ్యక్షులుగా ఆంజనేయులకి వీరు చేసిన సామాజిక సేవా కార్యక్రమాలే గొప్ప కీర్తి ప్రతిష్టలను సంపాదించేలా చేశాయని అన్నారు. కీర్తి ఆంజనేయులు రోటరీ క్లబ్ ప్రెసిడెంటుగా, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం తమ అదృష్టమని అన్నారు. తనకు జరిగిన సన్మానానికి కీర్తి ఆంజనేయులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు బలగం అప్పారావు, శ్రీమతి నిర్మల, గంగుమళ్ళ హనుమంతరావు, పొన్నా సుబ్రహ్మణ్య శర్మ, సమంతకమణి, గణేష్, మురళి, పాండురంగారావు, ఎలిపిన శేషగిరిరావు, విశ్వామిత్ర, నరసింహమూర్తి, కండవల్లి రంగాచార్యులు, గొన్నాబత్తుల రామారావు మరియు పలువురు పెన్షనర్సు, రొటీరియన్స్ పాల్గొన్నారు.
క్లబ్లో సభ్యత్వం తీసుకున్నారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు పదవులు ఉన్నా లేకపోయినా క్లబ్లో ఒక యోధుల్లాగా క్లబ్ని ముందుకు తీసుకెళ్తానికి ఆయన కృషి ఎంతైనా ఉందండి. ఆయన సెక్రటరీగా రెండుసార్లు చేశారండి. 1999, 2000 సంవత్సరంలో పెంటపాటి వెంకటేశ్వర గారితో వారు ప్రెసిడెంట్, వీరు సెక్రటరీగా చేశారు. అప్పుడు కూడా వీరికి ఆ పోస్ట్కి బెస్ట్ సెక్రటరీ అవార్డు వచ్చింది. అలాగే 23, 24లో కూడా వారు సెక్రటరీగా చేశారు.
ఆయన రోటరీ క్లబ్లో ఏ అసైన్మెంట్ ఇచ్చినా ఆయన ఒప్పుకున్నారంటే మేము దాని గురించి చూసేవాళ్ళం కాదండి. ఫ్రమ్ బిగినింగ్ ఎండ్ వరకు ప్రతి విషయం ఆయన సూక్ష్మంగా విశ్లేషించుకుని దాన్ని 100% సక్సెస్ చేసిన ఏకైక వ్యక్తి రోటరీలో, రోటరీ క్లబ్ ఆఫ్ Nidadavolu పేరు చెప్పాలంటే ఆంజనేయులు గారు. అలాగే ప్రెసిడెంట్ చేయమని గతంలో అడిగాను, అంటే నేను నా టైం అవుతే కానీ నేను చేయలేనని చెప్పాను. రిటైర్ అయిన తర్వాత చేస్తానండి అని లాస్ట్ ఇయర్ వారు ప్రెసిడెంట్ చేయడానికి ఒప్పుకున్నారు. అది అవార్డులు ఎన్ని వచ్చాయనే క్వశ్చన్ కాదండి. ఆయన డిస్ట్రిక్ట్లో, మా రోటరీ డిస్ట్రిక్ట్లో ఈ రోజు వరకు 365 రోజులు ప్రతిరోజు కార్యక్రమం చేసిన ఏకైక ప్రెసిడెంట్ ఆంజనేయులు గారు. ఎందుకంటే కొంతమంది కొన్ని ప్రాజెక్టులు, మంచి ప్రాజెక్టులు చేసి ఉండొచ్చు క్లబ్లో, కానీ ప్రతిరోజు ఒక ఏదో చిన్న పెద్ద కార్యక్రమం లేకుండా చేసిన రోజు లేదు. దానికి గుర్తించి మా రోటరీ గవర్నర్ గారు దత్తా గారు ఆయనకి స్పెషల్ అవార్డు ఇచ్చారండి. 365 రోజులు చేసినందుకు స్పెషల్ మెమెంటో చీఫ్ గెస్ట్ ఇప్పించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మా క్లబ్లో బెస్ట్ క్లబ్లు, బెస్ట్ ప్రెసిడెంట్లు, బెస్ట్ సెక్రటరీలు మేము చాలా తీసుకున్నాం, చాలా చేసాం. కానీ డిస్ట్రిక్ట్లో ఎప్పుడు లేని విధంగా 360 రోజులు చేసిన ప్రెసిడెంట్ని గుర్తించాలని ఒక అవార్డు క్రియేట్ చేసి ఇచ్చింది ఈయన ఒకరికి. ఆయన మా క్లబ్కి 29 అవార్డులు తీసుకురావడం జరిగింది. దాంట్లో platinum president, platinum club, golden secretary plus ఇంకా 26 అవార్డులు రావడం జరిగింది. కానీ ఇన్ని అవార్డులు రావడానికి మా క్లబ్ అందరినీ, సభ్యులందరినీ ఏకతాటిగా తీసుకుని అందరినీ కలుపుకుని ఇన్ని ప్రోగ్రాం చేసి మా క్లబ్ని డిస్టిక్లో ఒక ఉన్నతమైన క్లబ్గా నిలబెట్టినందుకు మా రోటరీ క్లబ్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేసిన సపోర్ట్, వైఫ్ సపోర్ట్ లేకుండా ఏ పని ఎవరూ చేయలేరు. అంటే అటువంటి సతీమణి గారు లక్ష్మి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఆయన టైంలో మాకు ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ కూడా వచ్చింది. ఏంటంటే 15 లక్షల రూపాయలు జనరేటర్. ఏమండి, అలాగే కైలాసంలో గ్యాస్ బేస్డ్ బర్నింగ్ ఫర్నిచర్ ఇప్పటికి అది రాలేదనుకోండి, దానికి కూడా మూల కారణం మన ఆంజనేయ గారు. ఎందుకంటే ఇప్పుడు నేచర్ మారుతుంది, పుల్ల అయ్యి మనం తగ్గించుకోవాలని ఎస్ఎన్ఆర్ ప్లాన్ ఉంది. దానికి ఇప్పుడు Nidadavolu మా డిస్టిక్లో సిఎస్ఆర్ ఫండ్స్ తోటి 19 ఫర్నేసులు తీసుకురావడం జరిగింది. దాంట్లో ఒకటి Nidadavolu ఉంది. దానివల్ల ఉపయోగం ఏంటంటే మన కరెంటు ఉపయోగం తగ్గుతుంది. మేము ఫస్ట్లోనే అనుకున్నాం అది అలా చేయాలని, కానీ మన హిందూ సాంప్రదాయ ప్రకారం అటువంటిది యాక్సెప్ట్ చేయలేని సందేశంతో మేము అది విరమించుకోవడం జరిగింది. దానికి మన ప్రెసిడెంట్ గారు ఆంజనేయ గారి టైంలో నాంది పలికింది. త్వరలోనే ఆ ఫెసిలిటీ కూడా కైలాసపురంలో తీసుకురావడం జరుగుతుంది. శాశ్వత జీవితంలో ఇంకా మంచి సర్వీసులు చేసి ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.